అక్టోబర్ రెండు వేల ఇరవైలో పదిహేడు వందల లక్షలుతో స్టార్ట్ చేస్తారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ రాయదుర్గంలో. ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి చేయాలని చెప్పి, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేయాలని చెప్పి దీన్ని స్టార్ట్ చేశారు. డిసెంబరు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు లోపల ఫినిష్ అవ్వాల్సిన ప్రాజెక్ట్ ఇది. మనం ఇప్పుడు ఎక్కడున్నాము? రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మంత్ ఎండ్లో ఉన్నాం. ఎంత డిలే అయింది? మూడు సంవత్సరాలు, దాదాపుగా రెండున్నర సంవత్సరాలు డిలే అయిపోయింది. కాబట్టి దీన్ని తక్షణమే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. కాలూరు శ్రీనివాసులు గారికి మేము పదే పదే కోరుకునేది ఏమంటే, మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చి సెల్ఫీ వీడియో తీసినారు. మాకు ప్రభుత్వం వస్తే, మాకు అవకాశం ఇస్తే దీన్ని తొందరగా పూర్తి చేస్తాము, రాయదుర్గం ప్రజలకు అంకితం చేస్తామని చెప్పినారు. ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి కాలూరు శ్రీనివాసులు గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి మా మాలాంటి వాళ్ళ సహాయం కూడా తీసుకోండి. మీరు అడిగేకి మొహమాటం అయితే అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి. మేము కూడా చీఫ్ మినిస్టర్ ముందు, ఫైనాన్స్ మినిస్టర్ ముందు డిమాండ్ పెడతాము. రాయదుర్గం బార్డర్లో ఉందని చెప్పి నిర్లక్ష్యం వహించద్దని చెప్పి వేడుకుంటాము. Thank you, thanks to one and all.